నమస్తే, welcome to dot news. నేను అనుష. జనసేన అధినేత pawan kalyan కు రాజకీయాలు పూర్తిగా వంటబట్టాయంటున్నారు రాజకీయ పండితులు. వచ్చే ఎన్నికల్లో ఎంపీగా గెలిచి ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రి కావాలని pawan kalyan వ్యూహ రచన చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఏపీ నుండి ఎన్డీఏలో భాగస్వామ్య పక్షంగా ఉన్న ఏకైక పార్టీ జనసేనే కావడంతో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే తనకు మంత్రి పదవి ఖాయమని పవన్ ధీమాగా ఉన్నట్లు చెబుతున్నారు. 2014 ఎన్నికలకు ముందు జనసేన పార్టీ పెట్టిన pawan kalyan ఆ ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీ బీజేపీకి మద్దతు పలికారు. 2019 ఎన్నికల్లో కమ్యూనిస్టులు, బహుజన సమాజ్ పార్టీలతో కలిసి పొత్తు పెట్టుకుని బరిలోకి దిగారు. తాను పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి చెందారు. 134 స్థానాల్లో పోటీ చేసిన జనసేన ఒక్క రాజోలు నియోజకవర్గంలో మాత్రమే గెలిచింది. ఈసారి ఆ పరాభవం రిపీట్ కాకూడదనుకుంటోన్న pawan kalyan గతంలో పోటీ చేసిన భీమవరం, గాజువాక నియోజకవర్గాల ప్రస్తావన తేవడం లేదు. ప్రస్తుత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న pawan kalyan వ్యూహాత్మకంగా బీజేపీతోనూ మిత్రపక్షంగా కొనసాగుతున్నారు. ఒంటరిగా పోటీ చేస్తే ఎంపీ సీటు గెలవడం కష్టమని భావిస్తున్న పవన్ టీడీపీ పొత్తుతో కొంచెం కష్టపడితే ఎంపీ అయిపోవచ్చునని అంచనా వేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీనికి చంద్రబాబు నాయుడు కూడా ఓకే అన్నట్లు చెబుతున్నారు. ఎంపీ సీటులో పవన్ను గెలిపించే బాధ్యత కూడా తనదే అని బాబు భరోసా ఇచ్చారట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంపీగా గెలిచి తీరాలని భావిస్తున్న pawan kalyan దానికోసమే సీట్ల సర్దుబాటు విషయంలో ఎక్కువ స్థానాల కోసం పట్టుబట్టలేదని అంటున్నారు. 24 అసెంబ్లీ స్థానాలు ఇస్తానని, ఎంపీగా పవన్ను గెలిపిస్తానని బాబు హామీ ఇచ్చారట. 24 అసెంబ్లీ స్థానాల్లోనూ మెజారిటీ నియోజకవర్గాల్లో జనసేన గెలిచేలా ఎన్నికల వ్యూహాలు రచిస్తానని కూడా బాబు మాటిచ్చినట్లు తెలుస్తోంది. ఈ కారణంగానే పవన్ 24 సీట్లకు ఒప్పుకున్నారని రాజకీయ వర్గాలంటున్నాయి. టీడీపీ జనసేన ఉమ్మడి సభలో పవన్ దీన్నే పరోక్షంగా వివరించారు. 24 సీట్లే ఎందుకు తీసుకున్నారని చాలా మంది ప్రశ్నిస్తున్నారన్న పవన్ ఎన్ని సీట్లు తీసుకోవాలో, ఎలా ముందుకు సాగాలో తనకంటూ కొన్ని వ్యూహాలు ఉన్నాయని క్లారిటీ ఇచ్చారు. ఆ వ్యూహంలో భాగమే కేంద్ర మంత్రి పదవి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ ఎన్నికల్లోనూ బీజేపీయే గెలుస్తుందని, ఎన్డీఏ హ్యాట్రిక్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని భావిస్తున్నారు. ఎన్డీఏలో భాగస్వామ్య పక్షంగా ఉన్న జనసేనకు కొత్త ప్రభుత్వంలో మంత్రి పదవి దక్కే అవకాశం కూడా ఉండవచ్చునని అంటున్నారు. కొద్ది వారాల క్రితం ఢిల్లీలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశం జరిగింది. తెలుగు రాష్ట్రాల నుంచి ఒక్క జనసేన పార్టీ మాత్రమే ఇందులో హాజరైంది. ఆ తర్వాత చాలాసార్లు బీజేపీ అగ్రనేతలతో భేటీ అవుతూ వస్తోన్న pawan kalyan కు బీజేపీ నేతల నుండి కూడా అభయహస్తం లభించిందంటున్నారు. pawan kalyan ఎంపీగా గెలిస్తే మంత్రివర్గంలో తీసుకుంటామని బీజేపీ పెద్దలు మాట ఇవ్వడంతోనే పవన్ టీడీపీతో పొత్తు పెట్టుకుని ఎలాగైనా సరే ఎంపీగా గెలవాలన్న వ్యూహ రచన చేసుకున్నారని అంటున్నారు. కాకినాడ లేదా అనకాపల్లి లోక్సభ స్థానాల్లో ఏదో ఒక చోట నుంచి పవన్ పోటీ చేయవచ్చునని తెలుస్తోంది.
Please subscribe dot news.